హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఈవినింగ్ అనమాట ఇదంతా కూడా. నేను హెడ్ బాత్ చేసుకుని గుడికి వెళ్ళి వచ్చి ఆ తర్వాత మా అమ్మ ఏదో అడుగుతుంది, చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా అమ్మ వంట ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉంది. నాన్ వెజ్ తినకూడదని చెప్పి వెజ్లోనే చపాతీ కావాలా రైస్ కావాలా అలా అడుగుతుందనమాట. టమోటా చట్నీకి చపాతీకి బాగుంటుంది, అలాగే రైస్కి ఇంకా బాగుంటుంది అనమాట. మా తమ్ముడు నాని ఏంటంటే రైసే కావాలన్నారు. ఇవే అండి పువ్వులైతే మా అమ్మ వాళ్ళ చెట్లలో వచ్చిన పువ్వులు. ఆ వీడియోలో క్లియర్గా చూపించలేదు, అందుకే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా చపాతీ వద్దులే మళ్ళీ రైసే పెట్టేయమని చెప్పి చెప్పాడనమాట. అందుకోసమే మళ్ళీ రైస్ చేస్తూ ఉంది. ఇంకా టమోటా పచ్చడిలాగా చేసింది, రైసు, తర్వాత కొద్దిగా చపాతీ, బీట్రూట్ ఫ్రై ఇవంతా ఉన్నాయన్నమాట. ఇంకా మా అమ్మ టమోటా చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అంటే చాలా గ్యాప్ వచ్చేసింది కదా మా అమ్మ ఫుడ్ తినక సరిగ్గా, అందుకోసం ఏది చేసినా అమృతం లాగానే ఉంటుందన్నమాట. అలా అనిపిస్తుంది, అలానే కాదులేండి, కాకపోతే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా నైట్ అన్నం కొద్దిగా అంటే మార్నింగ్ అన్నం కొద్దిగా ఉందంటే ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్టుగా నేను పెట్టుకున్నాను. ఇంక వేడన్నం పెట్టుకోమ్మా నేను తింటానులే సద్ది అని చెప్పి అనిందనమాట. వద్దులేమ్మా నేనే తింటాను అని చెప్పి పెట్టుకున్నాను. ఇంకా పువ్వులు చూసారా నా తల్లో, అసలు అక్కడికి వెళ్తే పువ్వులు అస్సలు పెట్టకుండా ఉండదండి. ఇప్పుడు నైట్ టైం అనమాట, నైట్ 8:30 9 అవుతుంది. మా వారి కోసం చూసి చూసి ఇంక ఇప్పట్లో రాడలే అన్నట్టుగా మేము తింటూ ఉన్నామన్నమాట. ఫుల్ ఆకలిగా ఉండిందండి. మధ్యాహ్నం కూడా కొద్దిగానే తిన్నాను, అందుకోసం అని చెప్పి స్పీడ్ స్పీడ్గా తింటూ ఉన్నాను. మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట, వాళ్ళ వాళ్ళ దగ్గరికి. సో ఇంక వస్తాడు వస్తాడని వెయిట్ చేసి చేసి నాకు విసుగొచ్చేసింది. టైము 9:30 అలా అయిపోతుందన్నమాట. సారీ 8:30 అన్నాను. సో ఇంకా ఆకలిగా ఉంటే నేను తినేస్తూ ఉన్నాను అనమాట. సరే ఇంకా తను రాలేదనమాట, అక్కడికే వెళ్ళిపోయారు. ఇంకా మమ్మల్ని అక్కడ వాళ్ళు రానివ్వరు కాబట్టి, అంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఇంకా సో మమ్మల్ని తీసుకెళ్ళలేదు. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానమాట. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఆయిల్ పెట్టింది మా అమ్మ అయితే బాగా మసాజ్ చేయడానికి. ఇంకా ఈ ఆయిల్ ఏంటంటే నువ్వుల నూనె అండి. సో బాగా మసాజ్ చేస్తూ కాళ్ళు ఎక్కడెక్కడ తిమ్మిర్లుగా ఉన్నాయో అక్కడంతా కూడా ఆయిల్ రుద్ది బాగా మసాజ్ టైప్లో చేసిందనమాట, బాడీ మసాజ్ లాగా. ఇంకా అందుకోసమే కాసేపు అలా పెట్టుకున్నాను. కాళ్ళు తిమ్మిర్లు ఎందుకు వస్తాయో ఎవరికైనా తెలిసి ఉంటే కమెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు మాత్రమే. సో ఆయిల్ అంతా కూడా బాగా పెట్టుకొని ఎండలో పొద్దు పొద్దున్న కాసేపు ఉన్నానన్నమాట. అప్పుడు కూడా కాళ్ళు లాగుతూనే ఉన్నాయి, కాకపోతే అలానే ఉన్నాను. ఆ తర్వాత సో స్నానం అయితే చేసేసి గుడికైతే వెళ్ళొచ్చాను. ఇంకా రెడీ అవుతూ ఉన్నాం బయలుదేరడానికి. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ దగ్గర చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పువ్వులు కోసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఇక్కడ తిరుపతికి తీసుకురావడానికి చాలా బాగున్నాయన్నమాట. మా అమ్మ చాలా ఉన్నాయి కోసుకో కోసుకో అంటుంది, నేను కొద్దిగానే కోసుకున్నాను, ఎందుకులే మరి అని చెప్పి స్నానం చేసేసి మొత్తం పనులంతా అయిపోయిన తర్వాత వెళ్ళి కట్ చేసుకుంటూ ఉన్నాను. నిజంగా చాలా బాగున్నాయండి ఇవైతే, చెట్లు నిండుకున్నాయి. మా అమ్మ వాళ్ళ దగ్గరే కాదండి, ఇలా అంటే చాలామంది విలేజ్లో ఎక్కువగా ఆకుకూరలు కూరగాయలు పెంచుతూ ఉంటే మా అమ్మ ఏంటంటే ఇలా పువ్వులన్నీ కూడా పెంచుతూ ఉందన్నమాట. ఆకుకూరలు అవన్నీ కూడా ఎక్కువగా పెంచితే దొంగలు ఎక్కువ ఉంటారు, వాటి బదులు ఇవే బెటర్ ఉంటుంది. బట్ వీటిని కూడా బెటర్ అనమాట. మా అమ్మ పైనకి వెళ్ళి వచ్చేసరికి అన్నీ కోసుకో వెళ్ళిపోతారు, ఫ్రైడే కానీ సాటర్డే కానీ ట్యూస్డే కానీ అలా. ఇంకా నేను కోస్తుంటే నాని వచ్చి మళ్ళీ ఈమా నేను కూడా కొన్ని కోస్తానని చెప్పి అన్నట్టుగా తీస్తూ ఉన్నాడనమాట. చాలానే కోసుకొచ్చానండి, నాకైతే 2 వీక్స్ అలా అవుతాయి. ఇంకా 2 చెట్లు కూడా తీసుకొచ్చాను. ఆ తర్వాత ఇవి ఏదో అంటే పేరు గుర్తురాలేదు కానీ ఈ మొక్క ఆకు కొద్దిగా కావాల్సింటే తీసుకున్నా. మా అమ్మ కట్టిన పూలు చూసారా, అవన్నీ కూడా మా చెట్లలోనే అనమాట. అవన్నీ తీసుకొని వచ్చింది పెట్టడానికి నాకు. ఇంకా ఈ చెట్టు చూసారా, ఈ చెట్టు కిందే అనమాట మా తమ్ముడు పామునైతే తొక్కేశాడు ఒకసారి. మా అమ్మకి పాము ఒకసారి కరిచి అలాంటివన్నీ కూడా జరిగాయి. ఇది మా అమ్మకి పెళ్ళి కానప్పటి నుంచి, అంటే మా తాత మా నాన్న వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి ఉందంట. ఇంకా లగేజెస్ అంతా సర్దేశాం. సో అన్నీ కూడా ఇక ఎరువు కూడా కొద్దిగా తీసుకొచ్చామన్నమాట. తర్వాత టమాటో బాక్సెస్ ఉంటాయి కదా, అవి కూడా ఏవైనా చెట్లు పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి మా అమ్మ పెట్టింది. అక్కడ ఏంటంటే వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటే పాము వెళ్ళిందనమాట అటు సైడు. అందుకోసం అని చెప్పి మా అమ్మ పాము చూడ్డానికి వెళ్ళింది. వచ్చి జడలో పువ్వులన్నీ కూడా పెట్టేసింది అనమాట. <laughs> ముందుకేస్తుంది బాగున్నాయా అని చెప్పి. సో మా అమ్మకి పువ్వులంటే చాలా ఇష్టం అనమాట. అంటే తను పెట్టుకోవడం కాదు, ఎవరికైనా పెట్టడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుంది. ఇంకా వెళ్ళి కూర్చున్నాం. ఏం చూసారా పెద్ద అమ్మ నేను వస్తూ ఉంటే చూస్తూ ఉంది, అప్పుడే వెళ్ళిపోతున్నావేమ్మా అన్నట్టుగా ఉందన్నమాట. కానీ నేను ఎక్కువ <laughs> ఉండలేను, అదంతే అనమాట. ఇంకా కొన్ని కొన్ని పువ్వులన్నీ కూడా కోసుకొస్తూ ఉందండి అమ్మ. ఇంటి ముందు నుంచి వెళ్తున్నారు బయలుదేరి అన్నట్టుగా అవన్నీ కూడా కోసుకొని వస్తూ ఉంది. ఇంకా పెద్ద ఆమె ఏంటంటే బిడ్డ వస్తుంది అప్పుడే వెళ్ళిపోతుంది, ఒక్కరోజు కూడా అంటే ప్రశాంతంగా ఉండదు అన్నట్టు మాట్లాడుతూ ఉందన్నమాట పెద్ద ఆమె అయితే. పాపం తనకి ఎవరు లేరండి మా అమ్మ దగ్గర. అంటే అక్కడ చిన్న ఇల్లు కనిపిస్తుంది చూసారా, అందులో ఉంటుంది. సో మా అమ్మకు ఫ్రెండ్ లాగా అనమాట, I mean ఒక అత్త అనుకోండి. సో అలా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా మేమైతే బయలుదేరేసాం. ఈ చెట్టు కింద ఎన్నిసార్లు చిన్నప్పుడు ఆడుకున్నాము అండి, ఎన్నిసార్లు పడ్డం లేవడం, నాతో పాటు నాని కూడా అనమాట. పడడం లేవడం అన్నీ జరిగిపోయాయి. ఆ తర్వాత బయలుదేరి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇక్కడ మాది గంగమ్మ టెంపుల్ ఉందండి. నిజంగా అమ్మవారు నాకు పెళ్ళి కాకముందు అన్ని కోరికలు బాగా తీరుస్తూ ఉండేదండి. కోరికలు అంటే పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. మిడిల్ క్లాస్ వాళ్ళు మనకి పెద్ద బంగ్లా కావాలని కోరిక కోరితే నెరవేరదు, మన బడ్జెట్కి తగినట్టు కోరిక కోరితే నెరవేరుతుందన్నమాట. అలా కోరుతుంటే అన్నీ తీరుస్తూ ఉండేది. బట్ పెళ్ళైన తర్వాత అమ్మవారు నన్ను మర్చిపోయారు, అసలు నా గురించి ఏమీ పట్టించుకోలేదన్నమాట. అదే బాధపడుతూ వచ్చాను టెంపుల్ దగ్గరకు వెళ్ళి. ఆ తర్వాత ఊర్లో ఏంటంటే వడ్లు కొనుక్కున్నామండి, వాటిని రైస్ మిల్లుకి తీసుకొచ్చామన్నమాట.
అంటే బయట పాలిష్ పట్టిన బియ్యం తింటూ ఉంటే కాళ్ళు నొప్పులు అలాంటివి ఎక్కువగా వస్తూ ఉన్నాయని మేమే వడ్లు కొనుక్కొని వాటిని మిషన్ తీసుకొచ్చి ఇంకా లైట్ పాలిష్ అనమాట. అంటే ఫుల్ పాలిష్ లేకుండా లైట్గా పాలిష్ పట్టినాం. అసలు పాలిషే వద్దనుకున్నాం. కానీ అక్కడ ఉన్నారు కదా ఒక అన్న, ఆ అన్న ఏంటంటే పాలిష్ పడితేనేమ్మా, లేకపోతే అన్నం అంతా కూడా బంక బంకగా వచ్చేస్తుంది, లెమన్ రైస్కి అలాంటి వాటికి అస్సలు పనికిరాదు, రైస్ మొత్తం జిడ్డుగుంటుంది అన్నాడు. అందుకోసమే ఇంకా ఇలా మేము ఇవి కొనుక్కున్నాం అనమాట. 2 మూటలు అంటే దగ్గర దగ్గర 162 కిలోస్ అనమాట వడ్లు. మాకు రైస్ అయింది 100 కిలోస్ అయ్యాయి. అందులో నూక అంతా కూడా ఒక 5 కిలోస్ అలా పోయిందనమాట. నేను విలేజ్లో పుట్టి పెరిగినా కూడా ఎప్పుడు కూడా రైస్ మిల్ అయితే చూడలేదండి. ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా నచ్చింది నాకైతే. ఎంత బాగా ప్రాసెస్ అయితే నూక సపరేటు, బియ్యం సపరేట్, మళ్ళీ పాలిషు ఫ్రెష్గా, అసలు ఒక్క మట్టి కానీ డస్ట్ కానీ ఏం లేదనమాట. మనం ప్యాకెట్ రైస్ ఎలా కొనుక్కుంటామో అలానే ఉండింది ఫ్రెష్గా అయితే. సో మేము పెట్టిన దాని కాస్ట్కి మాకు వర్తే అనిపించింది ఇలా వడ్లు కొనుక్కోవడం. బయట అయితే మేము పెట్టిన కాస్ట్కి మాకు ఒక 2 మూటలు కూడా వచ్చేవి కాదనమాట. ఇక్కడైతే 4 మూటలు వచ్చాయండి. అంటే డబుల్కి డబుల్ ఆదాయమే అనిపించింది ఇదైతే. అందుకోసమే అంత తీసుకున్నాం. ఇదైతే చాలా ప్రాసెస్. అంటే చాలామంది ఏమనుకుంటారు, అందులో మట్టి అది ఇది డస్ట్ ఉంటుంది క్లీన్ చేయాలి అని చెప్తా ఉంటారు. మా అమ్మ కూడా అదే చెప్పింది అనమాట, నీ వల్ల కాదమ్మా చాలా మట్టి అది ఇది ఉంటుందని. బట్ ఇక్కడ అన్న ఏంటంటే అసలు ఏముండదు మా, నువ్వే చెక్ చేసుకో ఒకసారి అని చెప్పాడు. అందుకోసమే నిదానం. అంటే అప్పట్లో అలా ఉండేది, ఇప్పుడు మొత్తం జనరేషన్ మారిపోయింది, అన్ని సిస్టమ్స్ అంతా మారిపోయాయి కాబట్టి నీట్గా ఉండిందనమాట రైస్ అయితే. అందులో కొద్ది కొద్దిగా సాల్ట్ అయితే కలుపుతూ ఉండాలి. ఇంక మిషన్ స్టార్ట్ చేయగానే ఫుల్ సౌండ్స్ డస్ట్ మొత్తం వస్తూ ఉందనమాట. అందుకోసమే తలపైన ఇలా క్లాత్ మొత్తం కూడా వేసుకున్నాను. ఇంకా రైస్ అంతా సపరేట్గా చేసేటప్పుడు అందులో ఒక సాల్ట్ కొద్దిగా కలిపితే కనుక, అంటే సాల్ట్ అంటే రాళ్ళుప్పు వేస్తే కనుక మనకి ఏంటంటే రైస్లో పురుగులు అలాంటివి ఏమీ పడకుండా ఉంటాయని చెప్పి చెప్పారనమాట వాళ్ళే. అందుకోసమే ఆ రాళ్ళుప్పు వెళ్ళి తీసుకొచ్చాం. ఇంకా ఇది చూసారా, ఇదే అనమాట రైస్లో అక్కడ నూకబడుతూ ఉంది. సో మాకైతే 100 కిలోస్ అలా వచ్చాయన్నమాట. అందులో కొద్దిగా నూకైతే వెళ్ళిందిలేండి, ఒక 5-6 కిలోస్ అంతే, దానికి మించేం లేదు.
సో ఇలా మనం పండించుకొని, అంటే మా అమ్మ వాళ్ళైతే పండిరండి, ఓపెన్గా చెప్తూ ఉన్నా. ఇంకా వాళ్ళు వాళ్ళు మా ఆయన వాళ్ళు వాళ్ళు ఏమైనా పండిస్తారంట. సో వాళ్ళు ఇంకా మనకి ఇవ్వరు కాబట్టి మేమే కొనుక్కున్నాం. ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం కదా. సో ఇంకా వడ్లే కొనుక్కొని ఇంక మొత్తం అంతా ఎంతెంత కిలో వస్తున్నాయి ఏంటి అన్ని సపరేట్ సపరేట్గా 25 కిలోస్ అలా అన్నీ కూడా ప్యాక్ చేపిచ్చిస్తూ ఉన్నామన్నమాట. ప్యాక్ చేసి ఇంటికైతే తీసుకొచ్చేస్తాం. ఎలాగో కార్లో వెళ్ళిందే బెటర్ అండి. ఇవి కూడా ఒక పని అయితే అయిపోయింది. అన్నీ 25 25 25 పెట్టి కుట్టించేసామన్నమాట మూటలంతా కూడా. ఎందుకంటే మళ్ళీ మనకి ఎంత ఏమి కొలతలు తెలియాలి కాబట్టి ఫైనల్గా ఇంకా ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాం తిరుపతికి అయితే. Thank you for watching this video. Take care, bye bye. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి.